ఏయూ వీసీతో అనంతరం విద్యార్థులు శుక్రవారం మధ్యాహ్నం ఆందోళన విరమించారు. విద్యార్థులు వారి ప్రధాన డిమాండ్లను వీసీతో పాటు కలెక్టరేట్ నుంచి వచ్చిన అధికారుల బృందానికి తెలియజేశారు.
మీకు అంబులెన్స్ లో ఉన్న విత్ స్టేట్మెంట్ ఇప్పించి వాళ్ళని ఇస్తాం సార్. ఇక్కడ సమస్య ఉందని ఒప్పుకోవట్లేదు ఫస్ట్ అతను. అక్కడ సనాతన కూడా చెప్పట్లేదు, అక్కడ అన్ని ఉన్నాయని చెప్తున్నారు. అంటే స్టూడెంట్స్ కావాలని చేస్తున్నారు సార్. చనిపోయిన తర్వాత వచ్చారు, చనిపోయిన తర్వాత వచ్చాయి
నానా బ్రదర్, ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన వస్తుంది. వంద మందికి వంద ఆలోచన వస్తాయి. వంద మంది వంద ఆలోచన చెప్తే ఇక్కడ ఏమీ అయిపోదు. ఎవరో మాట్లాడుతున్నారు కాబట్టి దయచేసి ఆగండి. క్వశ్చన్ వస్తుంది, ఆన్సర్ వస్తుంది, ఆన్సర్ అవుతుంది, క్వశ్చన్ రివర్స్ వస్తుంది. గాయపడకండి. ప్రతి వాడు నాకు తెలుసు నాకు తెలుసు మైక్ అని చెప్పేసి వాళ్ళు ఏం చేయరు మనకి.
మీకు తెలిసిందే, రిక్రూట్మెంట్స్ రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ లేకపోవడం వల్ల అడ్హాక్ తో నడిపిస్తున్నాము. అందువల్ల మినిమం ఉంది. మీరు రిప్రజెంటేషన్ ఇచ్చాక కమిటీ వేసి కాంక్రీట్ గా హెల్త్ సెంటర్ సొల్యూషన్స్ అన్ని తీసుకురమ్మని చెప్పడం జరిగింది. మెడిసిన్స్ ఏ ఫైల్స్ వస్తున్నాయి అన్ని సంతకం పెట్టి మెడిసిన్స్ అయితే ఉన్నాయి డాక్టర్ గారు చెప్పారు. వెనం ఉంది, రాబిస్ కూడా ఉంది డాక్టర్ గారు చెప్పారు. ఈ పోస్టర్స్ మూడు ఫెసిలిటీస్ ఏమున్నాయి, ల్యాబ్ ఎక్విప్మెంట్ ఏముంది అన్ని రిలీజ్ చేసి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఏది మరి పేషెంట్
ఆ అబ్బాయికి నేనే అంబులెన్స్ ఎక్కించాను, అంబులెన్స్ కూడా నేనే పిలిచాను. అంబులెన్స్ డ్రైవర్ దిగిన తర్వాత సార్ అబ్బాయి ఊపిరి ఆడట్లేదు, ఆక్సిజన్ పెట్టండి అని అంటే, బాబు మీరు నాతో ఎందుకు వాడుతారు అని అన్నాడు. మాట కావాలంటే అంబులెన్స్ డ్రైవర్ దగ్గర తీసుకెళ్ళండి. ఓకే, ఆ ఆక్సిజన్ అంటే ఎందుకు అబ్బాయి గాలి ఆడిప్పుడు ఎందుకు పెట్టలేదు, పెట్టారా లేదని తెలుసుకున్నారా మీరు? అది చెప్పండి సార్. డ్రైవర్ని అడిగారా? పెట్టలేదు. So fault is yours. You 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 can you that? No, no, what? You, you can you that?
Sir కాదు sir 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 ఒక్కసారి సార్, మీరు vice chancellor sir, we are the students in Andhra University, you should accountable to the students sir first. So మిమ్మల్ని అడిగే రైట్ మాకు ఉంది సార్, చెప్పే బాధ్యత కూడా మీకు ఉంది సార్. మీరు మేము జడ్జా కోర్టు లేదు సార్, దానికి సార్ లేదు సార్. సార్ మీకు చెప్పమంటే నేను ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ అని చదవగలను సార్. అన్న సార్ నెక్స్ట్ క్వశ్చన్ ఒక ఆల్రెడీ స్టేట్మెంట్ సార్. ఆగండి సార్, మీరు సమస్యలు మీకు చూస్తాం సార్, మీరు రోజు వినాలి. నేను ఎప్పుడో రోజుగా తడుచుకొని వినాలి లేదా? ఆర్గ్యుమెంట్ కాదు సార్, అతను ఫస్ట్ అకౌంట్ గురించి వినండి. సార్ ఒకటి సార్, ఇది sir sir committee point sir. మన యూనివర్సిటీలో చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఇంకో ప్రొఫెసర్స్ కానీ ఫీజు రింబర్స్మెంట్ పడిపోవడం, హాస్టల్ ఛార్జెస్ పెంచడం, జూనియర్స్ కి పెంచడం, తర్వాత మన రినోవేషన్స్ కానీ ఎలక్ట్రిసిటీ డొమెస్టిక్ మార్చడం కానీ అనేక సమస్యలు ఉన్నాయి. అది ఒకటి కూడా అవ్వలేదు. ఇప్పుడు మెయిన్ సార్, ఇప్పుడు మెయిన్ మోటో అది కూడా ఉంది సార్. ఎగ్జాంపుల్ సార్, ఒకటి మెయిన్ సార్. సార్ లేదు సార్, ఎప్పుడు సార్ సెలవులు చెయ్యాలి? ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నప్పుడు మా మెసేజ్ వచ్చేసారు సార్, ఇంకా వద్దు ఇప్పుడు అవి మీ దగ్గర అవ్వలేదు సార్, మాకు తెలుసు సార్. ఇప్పుడు మా మెయిన్ డిమాండ్ సార్, ఎందుకంటే మణికంఠ చనిపోయాడు, దానికి హెల్త్ నెగ్లిజెన్స్ జరిగింది. ఫస్ట్ మన యూనివర్సిటీలో హెల్త్ అనేది హెల్త్ కేర్ సంబంధించి ఫస్ట్ మా డిమాండ్ సార్. ఈ డిమాండ్స్ మేము చదివిస్తాం చదువుతాం, మీరు దానికి సమాధానం చెప్పి మాకేంటంటే ఆ సమాధానం ఉంది, మేము ఒక డేట్ కూడా మేము ఇస్తాం సార్. మీరు అన్ని మేము చేస్తామని చెప్పి మీ సైన్ పెట్టాలి, చేయని వేళ అప్పుడు మీరు రాజీనామా చేయాలి సార్. ఫస్ట్ మీకు అవకాశం ఇస్తున్నాం సార్, ఫస్ట్ వినండి సార్. ఫస్ట్ యూనివర్సిటీలో మన ఏదైతే యూనివర్సిటీలో హాస్పిటల్స్ ఉన్నాయో only time sir eight to twelve and three to five. అది కాకుండా మాకు twenty four by seven fix పెడతారో ఏం పెడతారో కానీ twenty four by seven hospitals ఉండాలి. ఎస్పెషల్లీ సార్ ఎండి ఫిజిషియన్ ఉండాలి, గైనకాలజిస్ట్ ఉండాలి సార్. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఆడపిల్లలు సార్. మెయిన్ ఆడపిల్లలకి కావాల్సింది మెయిన్ గైనకాలజిస్ట్ సార్, అది మనకి యూనివర్సిటీలో తీసుకురావాలి సార్. నెక్స్ట్ అక్కడ ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఓన్లీ బెడ్ కౌంట్ కానీ తర్వాత ఓన్లీ టైఫాయిడ్ టెస్ట్లు మాత్రం ఉన్నాయి సార్. డెంగ్యూ, మలేరియా ఏదైతే మనకు ఉంటాయో అన్ని టెస్ట్ కి అక్కడ ల్యాబ్ ఫెసిలిటీస్ పెట్టి అవసరమైతే ఒకటి రెండు పెట్టాలి. ఇంకోటి సార్, అక్కడ ఏదైతే మనకి ల్యాబ్స్ ఉన్నాయో ఈ రోజు కానీ అక్కడ విద్యార్థి వెళ్తే రేపు ఆ ల్యాబ్ ఫెసిలిటీస్ ఇస్తున్నారు సార్. ఈ బిట్వీన్ లో ఆ వ్యక్తికి డెంగ్యూ కానీ వచ్చిన సిఎస్ బెడ్ కౌంట్స్ పడిపోయి మధ్యలో వేరే హాస్పిటల్స్కి వెళ్ళి ఆ మెడిసిన్ కి మనీ వేస్ట్ అయ్యి ఇక్కడ మనకు ఇచ్చే రిపోర్ట్స్ కూడా కరెక్ట్ గా లేక ఇబ్బంది పడుతున్నారు. ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా మాకు ఇంప్రూవ్ చేయాలి సార్. ఆ ల్యాబ్ ఫెసిలిటీస్ లో ఎక్స్రే ఉండాలి సార్. ఎక్స్రే ఎక్కడో అక్కడ ఇంజనీరింగ్ బ్లాక్ లో పెట్టారు సార్, అది కూడా ఒక అతను పెట్టారు. అది ఎంతమంది చూస్తారు సార్? అరౌండ్ ఓన్లీ మన బ్లాక్ లో త్రీ థౌసండ్ ఉంటే అక్కడ ఎంత చేస్తారు? ఇక్కడ కూడా మొత్తం ఆ ఎక్స్రే పెట్టాలి, తర్వాత ఏదైతే ల్యాబ్స్ పెట్టాలి, ఆ టెక్నీషియన్స్ కూడా ఎక్కువ చేయాలి. ఇంకోటి సార్ సార్ ఇంకొకటి ఇక్కడ స్టూడెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో మెయిన్ హాస్టల్స్ లో ఉండేవాళ్ళు సార్. హాస్టల్స్ ఉండేవారు ఏదైతే డిపార్ట్మెంట్ లో ఉంటాం, మనకి డిపార్ట్మెంట్ లో హాస్టల్స్ లో ఫస్ట్ ఎయిడ్ కిట్ అనేది పెట్టాలి sir. First first aid kit లో మనకు కావాల్సిన ఎక్విప్మెంట్, ఇక్కడ ఏది జరిగినా అక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్ హాస్టల్స్ లో మెయిన్ గా సార్ మహారాణిపేట హాస్టల్ సార్. ఇక్కడ మనకి ఏదైతే ఉంది సార్ శాతవాహన హాస్టల్స్ లో మాకు ఏదైనా కొన్ని సమస్య వస్తే మేము వెంటనే అప్రోచ్ అవ్వడానికి ఉంది సార్. మహారాణిపేటలో ఏదైనా ప్రాబ్లం వస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు సార్. సో అక్కడ ఇంకోటి సార్, మహారాణిపేట హాస్టల్ మెయిన్ గా మా డిమాండ్స్ ఏంటంటే సార్, మహారాణిపేటలో ఫస్ట్ అక్కడ ఒక నర్సుని పెట్టి అక్కడ మెడిసిన్ అవన్నీ అందుబాటులో, ఇంక్లూడింగ్ శానిటరీ ప్యాడ్స్ కూడా సార్. ఎందుకంటే అక్కడ అమ్మాయిలకి ఏ టైంలో పీరియడ్స్ అయినా అక్కడ మన ప్రాబ్లం ఉంది సార్. ఇంక్లూడింగ్ శానిటరీ ప్యాడ్స్ కూడా పెట్టి అక్కడ నర్సుని పెట్టి, నెక్స్ట్ సార్ అక్కడ కూడా అంబులెన్స్ అనేది అవైలబుల్ గా ఉండాలి. ఎందుకంటే ఇన్ కేస్ ఏం జరిగినా మనకు హాస్పిటల్ కి వెంటనే స్పందించింది సార్. నెక్స్ట్ హాస్పిటల్ అంబులెన్స్ కూడా సార్ విత్ ఏదో డ్రైవర్ జస్ట్ వ్యాన్ కాదు సార్, మనకి మోడర్న్ అంబులెన్స్ ఉండాలి. ఇంకా సిపిఆర్ టెస్ట్ కానీ, ఆక్సిజన్ ఫెసిలిటీ కానీ, అక్కడ ఉన్న టెక్నీషియన్ కానీ, కాంపౌండ్ కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మనకి అంబులెన్స్ లో ఖచ్చితంగా ఉండాలి సార్. ఇది ఇంకోటి సార్, మనకి స్టూడెంట్స్ కి first of all sir, Andhra University ఇక్కడ చదువుతున్న స్టూడెంట్స్ మీ అందరం పేదవాళ్ళం సార్. ఇన్ కేస్ మాకు ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా మాకు ఈ ఓన్లీ డిస్పెన్సర్ అవ్వదు, అది కేజీహెచ్ కంటే అసలు అవ్వదు సార్. మా అందరికి కూడా అడ్మిషన్ టైంలోనే హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మా అందరికీ కల్పించాలి. అది సార్, అది సార్ సార్ ఇది మనకి కల్పించదు సార్. ఓన్లీ మనకి అది కల్పించే సరిపోదు సార్, దానికంటూ ఒక సెల్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మనకి ఇన్సూరెన్స్ ఇన్ కేసు ఎక్కడికైనా ఉంటే దానికి.